దేంట్లో చేసి పెట్టారు? చికెన్లో. ఓ, చికెన్లో చేసి పెట్టారు. వామిటింగ్ రూపంలో వచ్చాయి. మరి చికెన్లో ఉన్న మందంతా లైమ్ కావాలి. ఆమేన్. చికెన్లో ఉన్న మందు బయటికి వెళ్ళిపోతుంది యేసు నామములో. ఇల్లు కాలబెట్టింది ఎవరు? ఇల్లు కాలబెట్టింది నువ్వేనా? వీళ్ళకు రోగాలు పెట్టిందని నువ్వేనా? అప్పుల పాలంతా నీదేనా? హైదరాబాద్ రాకుండా చేసేది కదా నువ్వే కదా? హైదరాబాద్ రాకుండా చేసేది నువ్వే కదా? ఏమేం పేర్లు నీ పేర్లు? పేర్లు చెప్పు. పేరేంటిది? రావాలి. ఎంతమంది జెంట్స్ ఉన్నారు?
ఇద్దరు మగోళ్ళు ఒక్కళ్ళు.
ఎవరు
2 minutes 3 minutes ఎక్కువ తీయకు.
ఎవరు ఎవరు మరి? ఎవరు నువ్వు? ఎవరు ఎవరు నువ్వు? నేనేం చెప్పాను, నువ్వు ఎవరు చెప్పాలా? సాతానువా మాంత్రికుడువా? సాతానువా మాంత్రికుడువా? ఎవరు నువ్వు? మాంత్రికుడువా సాతానువా? ఎవరు నువ్వు? చెప్పు. రక్త ప్రోక్షణ జరుగుతుంది, కుప్ప కూలిపోతున్నాయి. హల్లెలూయా. సాతానుడు కుప్ప కూలిపోతున్నాడు. ఆమేన్. అగ్ని జ్వాలలు రిలీజ్ అవుతున్నాయి. ఆమేన్. రా, అగ్ని జ్వాలలు మంటలలో కాలుస్తుంది. మంటలు యేసు రక్తాన్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇదిగో దీని అగ్ని అభిషేకం స్వస్థ.
సార్ ఒక 5 మినిట్స్ మాట్లాడాలి సార్.
మాట్లాడండి.
అదేనండి. ఇప్పుడు నేనేమంటున్నా అంటే మీరు అది దయ్యం వదలగొట్టినటువంటి వీడియోస్ అవన్నీ ఉన్నాయి కదా! చూసాను నేను అయన్నీ. అంటే వాళ్ళకి ఏమైందంటే దయ్యం పట్టిందా? అంటే ఒకటేసారి చర్చిలో 5, 6 మందికి దయ్యం పడుతుందా? అసలు ఏంటనేది చిన్న డౌట్ అంతే.
మీరు మీ పేరేంటి?
నా పేరు praveen Kumar అండి.
ఎక్కడ నుండి మాట్లాడుతున్నారు?
మేము హైదరాబాద్ అండి. అది. మేమేదో చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళం గానీ చెప్పండి. చెప్పండి.
అదే మీకేం డౌట్ ఉంది చెప్పండి అంటున్నా.
అదేనండి. ఇప్పుడు చర్చి అనేది ఒక పవిత్రమైన స్థలం అని అంటుంటారు కదా! అలాంటి పవిత్రమైన స్థలంలోకి ఒకటేసారి ఇంటికొచ్చిన 5, 6 మంది, చర్చికొచ్చిన 5, 6 మందికి వాళ్ళకి ఒకటేసారి దయ్యం పడుతుందా అనేది నా డౌటు.
చర్చికి ఎవరెవరు వస్తారు? ఒక క్రిస్టియన్సే వస్తారా?
ఆ! మరి ఎవరొస్తారు?
అందరు వస్తారు. ఎవరికి ప్రాబ్లం ఉంటే వాళ్ళందరూ అన్యులు వస్తారు. అంటే
అంటే ఇప్పుడు వాళ్ళకి ఆ దయ్యం పట్టిన వాళ్ళు క్రిస్టియన్స్ కాదా?
అది కాదు, మీరు పవిత్రమైన స్థలం అంటే చర్చికి ఓన్లీ క్రిస్టియన్సే రారు.
ఆ! సరే అంటే మీకు హ్మ్.
అనారోగ్యంగా ఉన్నారు, దయ్యం పట్టిన వాళ్ళు, ప్రాబ్లమ్స్ ఉన్నారు కూడా వస్తారు.
ఇప్పుడు
అందరు వస్తారు అని చెప్తున్నాను.
అందరూ వస్తారని చెప్తున్నారు. ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళు అలా ఊగడానికి అంటే ఒకటేసారి 5, 6 మంది కలిసి కింద పడి దొర్లి ఊగడానికి వీటికి అంటే వాళ్ళు అనారోగ్య సమస్యలో ఉన్న వాళ్ళా? లేకపోతే వాళ్ళకి దయ్యం పట్టిన వాళ్ళా వాళ్ళకి? ఒకటే డౌట్. ఇప్పుడు అనారోగ్య సమస్యలతో వచ్చిన వాళ్ళు వస్తున్నారనుకోండి.
ఇప్పుడు
ఇప్పుడు చాలా మంది దయ్యాలు వదలగొట్టుతామంటే దయ్యం పట్టిందని చెప్పేసి మీరు సైతాన్, సైతాన్ అంటూ మీరు ప్రార్థనలు చేస్తున్నారు. నా వీడియోలు చూసాను. వాళ్ళు కింద పడి కూడా గిలగిల కొట్టుకుంటున్నారు. ఇప్పుడు వారు అందరూ దయ్యాలు పట్టిన కేటగిరీవా? లేకపోతే ఆరోగ్యం బాలేదని కేటగిరీ వాళ్ళా అని నా డౌట్.
దయ్యం పట్టిన వాళ్ళు ఉంటారు, చేతబడి చేత బాధపడుతున్న వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవి ఏ దెయ్యాలండి అవి?
కొంచెం
అంటే ఏ దెయ్యాలు? ఆ దెయ్యాలేంటి? అవి ఏ దెయ్యాలు? వాళ్ళు పట్టిన దెయ్యాలేంటి?
డౌట్ ఉంటే వచ్చి చర్చిలో ఎక్కడన్నా ప్రార్థన ఉంటే వెళ్ళి చూడు.
హ్మ్.
ఒకేసారి ఎన్ని దయ్యాలు ఎందుకు పడతాయి, ఏ దయ్యాలు ఏమేమి చెప్తాయి, ఏమేమి చేస్తుంది.
అంటే మీకు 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 తెలిసే ఉంటదా? అవి ఏ దెయ్యాలో మీకేమైనా తెలుసా?
అదే మీకు మీరు అడుగుతున్నారంటే ఏంటిది అంటే మీరు ఎవరు, మీ ఏంటిది మీరు అడుగుతున్నారంటే నేను చెప్తా దానికి.
మాది ఏమి లేదు. నేను జస్ట్ ఒక కామన్ మ్యాన్ అండి. ఒక సాధారణమైన వ్యక్తి.
ఓకే, పర్లేదు, సాధారణమైన వ్యక్తి.
నేను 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 జస్ట్ మామూలుగా యూట్యూబ్‌లో మీ వీడియోలు ఏదో చూసాను. చూసిన తర్వాత ఆ అబ్బాయి దగ్గర మీ నంబర్ తీసుకున్నాను.
అదే అండి మీకు
అసలేంటి చర్చిలో ఏంటి దయ్యాలేంటి? అంటే మేము చదువుకున్న వాళ్ళము, విజ్ఞానంతో ఉండి ఆలోచించే వాళ్ళమనమాట. ఈ రోజుల్లో గూడా ఇలాగా దయ్యాలు పట్టడం అనేది
చదువులేని వాళ్ళు ఎవరు లేరు, చదువుకొని చేస్తున్నారు. కానీ
ఇందాక ఆ అబ్బాయి 10th class అయిపోయిందని అంటున్నాడు. సరే అదంతా వదిలేసేయండి గానీ చదువుకున్న వాళ్ళు జ్ఞానవంతుడు ఎవరన్నా చదువున్నా, చదువు లేకపోయినా విజ్ఞానం వైపు వెళ్ళాలి. విజ్ఞానం వైపు ఆలోచించిన వాళ్ళు ఎవరైనా అలాగా.
ఇప్పుడు ఇప్పుడు కురివి వీరన్న అని ఉంది వరంగల్లో.
హ్మ్. ఆ!
అక్కడ కూడా ఇలా జరుగుతుంది. అన్నారం యాకుసాబ్ అని ఉంది తొర్రూరులో, అక్కడ కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయి.
ఓకే. అక్కడ జరిగింది మోసమే అండి. మీరు చేసింది మోసమేనా? అంటే వారు చేసేది మోసం, మీరు చేసేది మోసమేనా?
మోసం గురించి మాట్లాడకండి, నేను మోసం గురించి మాట్లాడతలేను.
హ్మ్. అంటే అక్కడ చర్చిలోనా?
మోసం గురించి మాట్లాడినా?
అక్కడ ఏమవుతుంది?
ఆహా, చర్చ, నేను మోసం గురించి మాట్లాడతలేను.
ఆ!
మనం ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ జరుగుతుందో నేను చెప్తున్నాను. అంటే అన్ని చోట్ల జరుగుతుంది అని చెప్తున్నాను నేను.
మీరు చెప్పేది అంటే మీరు చెప్పేది చర్చిలోనా? గుడిలోనా?
ఇక ఇది జరిగింది చర్చిలో.
ఓకే. అంటే మీరు ఒక ఊర్లో అంటే మీరు చెప్పిన ఊర్లు ఉంటాయి కదా! ఆ ఊర్లలో కూడా ఆ ప్లేస్ కూడా చర్చి ఉండే ప్లేస్‌లేనా?
చర్చి ఉన్న ప్లేసులు కాదు నేను అడుగుతున్నా, చర్చి ఉన్న ప్లేసులే కాదు, చర్చి లేని ప్లేసులు కూడా జరుగుతున్నాయి కదా.
ఆ! ఎక్కడ చర్చి లేని ప్లేస్ అంటే టెంపులా?
చర్చి ఇప్పుడు నేను చెప్పిన కదా, అన్నారాం యాకుసాబ్ అని దేవుడు ఉన్నాడు. అక్కడ ప్రతి శుక్రవారం వెళ్ళండి, ఇట్లా వందల, ఇక్కడైతే ముగ్గురు నలుగురు కానీ అక్కడ వందలు జరుగుతుంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
తర్వాత మహబాద్ కురువి వీరన్న దగ్గరికి వెళ్ళండి, అక్కడ వందల మంది వందల మంది జరుగుతుంటాయి.
ఓకే.
మరి ఇలా కూడా మీరు అడుగుతున్నారా? నేను అడుగుతున్నా, నాకు కూడా డౌట్ వచ్చి అడుగుతున్నాను.
ప్రశ్నిస్తానండి ఖచ్చితంగా. అహా! వాళ్ళని కూడా ప్రశ్నిస్తాను. ఇది అయిపోయిన తర్వాత వాళ్ళది ఏమన్నా ఫోన్ నంబర్ ఉన్నా లేదా అక్కడ ఎవరన్నా మోసం చెప్పండి.
మీరు ప్రశ్నించడానికి మీకు డౌట్ ఉంటే డౌట్ గా అడగండి.
సామాన్య ప్రశ్ సరే నా డౌట్ అండి.
ప్రశ్నిస్తున్నారు అంటే ఎందుకు ప్రశ్నిస్తున్నారో చెప్పాలి నాకు.
సరే. నా డౌట్ అది. ప్రశ్నించడం నా డౌట్. ఇప్పుడు ఎక్కడెక్కడో జరుగుతున్నాయని వదిలిపెట్టండి. మీ చర్చిలో జరిగింది కదా! ఆ! అది చెప్పండి.
అదే మీరు
అంటే వాళ్ళకు దయ్యాలు పట్టాయా? అంటే వాళ్ళకు దయ్యాలు పట్టాయా?
అంటే దయ్యాలు ఉన్నాయని నమ్ముతారా నమ్మరా? మీరు
నేను నమ్ముతానండి.
నమ్ముతారు కదా.
అవును. అయి ఒక మనిషికి ఆవహిస్తాయంటే నేను నమ్మను. అయి ఒక మనిషిలోకి దూరుతాయి అంటే మా కాన్సెప్ట్ వేరు. అది ఒక మనిషిలోకెళ్తాయి. ఒక మనిషిలోకి దూరుతాయి అంటే నేను నమ్మనది.
మీరు నమ్మరు.
హ్మ్.
నమ్మని వాళ్ళకి ఏం చెప్తామండి, నమ్మే వాళ్ళకి ఏమైనా చెప్తాం. నమ్మని వాళ్ళకి ఏం చెప్పినా నమ్మరు కదా మీరు.
హ్మ్.
ఇట్లా జరిగిందన్నా నమ్మరు కదా మీరు.
సరే ఓ పని చేయండి. ఇప్పుడు మీరు యేసుప్రభు నమ్ముతారా మీరు?
నమ్మే వాళ్ళకే ఇది, నమ్మని వాళ్ళకి కాదు.
సరే ఓ పని చేద్దాం, పని చేద్దాం. సరే ఓ పని చేద్దాం. ఇప్పుడు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఎలా జరిగిద్దిలే గానీ, నేను మిమ్మల్ని ఏమంటున్నానంటే మీరు యేసుప్రభు నమ్ముతారు కదా? ఓకే. ఇప్పుడు నాకు యేసుప్రభు గారు నేను కూడా నమ్ముతాను. యేసుప్రభు నాకు ఏం జరిగిందంటే నిన్న రాత్రి నేను నా కల్లోకి యేసుప్రభు వచ్చారు. వచ్చి మీరు ఇలా దయ్యం వదలగొట్టిన వీడియోలు ఉన్నాయి కదా! ఆ వీడియోలన్నీ నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. నీ యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చెయ్యి. మీ పాస్టర్ నెంబర్ కూడా డిస్ప్లే చేయని చెప్పి నిన్న రాత్రి నాకు యేసుప్రభు చెప్పాడు. అంటే చాలా మంది విషయాల్లో చెప్పారు. అలాగే మీ విషయంలో కూడా చెప్పారు. ఇప్పుడు మీకు ఎందుకు ఫోన్ చేశానంటే ఆ వీడియోలు నేను డైరెక్ట్ పెట్టొచ్చు. కానీ ఇది రాజ్యాంగబద్ధంగా ఒకరి పర్మిషన్ లేకుండా ఒక వీడియోలు వాడకూడదు అన్న కారణంతోటి మీ పర్మిషన్, మీ ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే చేయడానికి పర్మిషన్ ఇస్తే నేను పెట్టుకుందామని మీకు ఫోన్ చేశాను అనమాట. ఇది యేసుప్రభు ఇచ్చిన ఆదేశము. మీరు పర్మిషన్ ఇవ్వండి చాలు. ఓకేనా?
యేసుప్రభు చెప్పారా?
చెప్పారు.
అదే ఇప్పుడు మీరు ఒక చర్చిలో ప్రేయర్ చేస్తే దయాలు పోతున్నాయంత నమ్ముతలేరు. మీకు యేసుప్రభు చెప్పాడని మేము ఎట్లా నమ్మాలి మరి?
చెప్పారు నాకు. అంటే నేను నమ్ముతున్నానులేండి, దయ్యాలు వదలగొడుతున్నాయండి. నేను నమ్మకపోయినా యేసు ప్రభు నమ్ముతారు కదా. యేసు ప్రభు ఇప్పుడు ఇది నిజంగా దయ్యమా కాదనేది యేసు ప్రభుకు తెలుసా తెలియదా?
ఇప్పుడు మీరు జడ్జిమెంట్, మీరేమో కోర్టు లాయర్ కాదు. నిజంగా దయ్యమా, నిజంగా దయ్యాలు ఉన్నాయా?
కోర్టులో లాయర్ కాదు. సరే, మీరు కూడా జడ్జి
మీరేమి కోర్టు కాదు, జడ్జి కాదు.
ఓ పని చేద్దామండి, ఓ పని చేద్దాం. మీరేం తప్పు చేశారా? మీరేం తప్పు చేశారా?
నేనెందుకు తప్పు చేస్తా?
తప్పు చేయలేదు కాబట్టి ఆ వీడియోస్ అన్ని నేను నా YouTube channel.
నేను తప్పు చేస్తే యూట్యూబ్ లో ఎందుకు పెడతా కానీ, YouTube లో ఎందుకు పెడతాం కానీ?
Very good, very good, very good sir, thank you so much. నాకు బాగా నచ్చింది. ఇప్పుడు అయ్యే వీడియోలు నేను పెట్టుకుంటాను నా యూట్యూబ్ ఛానల్లో. అవే వీడియోలు నేను పెట్టుకుంటాను, నేను యూజ్ చేసుకుంటా.
నీవే ఇప్పుడే మాట్లాడినావు రాజ్యాంగం గురించి. రాజ్యాంగం గురించి మాట్లాడినప్పుడు హక్కుల గురించి మాట్లాడినావు.
ఎందుకంటే నాకు హక్కుల గురించి
హక్కులతో ప్రకారంగా చట్ట ప్రకారంగా ఉండు.
అందుకే నేను మిమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నా. మీకు ఫోన్ చేసిన అందుకే మీ పర్మిషన్ అంటే నేను ఈ వీడియోలు పెట్టుకుంటా అని.
ఇప్పుడు నాది నేను ఇప్పుడు నాకు ఛానల్, మాకు ఛానల్ ఉంది. మా ఛానల్లో మాది సంబంధించి పెట్టుకున్నాము.
ఆహా, నాకు యేసు ప్రభు చెప్పిండు, నాకు యేసు ప్రభు చెప్పిండు బాబు, నాకు యేసు ప్రభు చెప్పిండు.
నీకేమైనా డౌట్ ఉంటే నువ్వేమైనా సమాజానికి ఉద్ధరించాలి, సమాజానికి చెప్పాలి, సమాజానికి మేలుకొల్పాలంటే మీ ఛానల్ ద్వారా నువ్వు చెప్పుకో.
నాకు యేసు ప్రభు చెప్పిండు. కాదు కాదు, నాకు మీ ఛానల్ ఉన్న వీడియోస్ అప్లోడ్ చేసుకోమని నాకు యేసు ప్రభు చెప్పాడు నిన్న రాత్రి.
యేసు ప్రభు నీతో చెప్పాడంటే నేను నమ్మను.
నాకు చెప్పాడు నిన్న. నమ్మకపోతే నేనేం చేయలేను కదా, అది నమ్మకపోతే నేనేం చేయలేను, నమ్మాల్సిందే.
అదే మీరు నమ్మకపోతే నేనేం చేయలేను.
ఓ పని చేస్తామండి, ఇప్పుడు నేను నమ్ముతా యేసు ప్రభు.
కానీ నీకు డౌట్ ఉంటే మీకు డౌట్ ఉంటే వినండి, డౌట్ ఉంటే వచ్చి లైవ్ గా చూడండి.
నీకు డౌట్ ఉంటే మీరు యేసు ప్రభుని అడగండి మీరు.
వచ్చి నీకు డౌట్ ఉంటే లైవ్ గా వచ్చి చూడండి ఏం జరుగుతుందో.
సరే, నేను లైవ్గా వచ్చి చూస్తానులే కానీ, లైవ్గా వచ్చి చూస్తాను కానీ నాకు యేసు ప్రభు ఏమని చెప్పాడంటే, బాబు ప్రవీణ్ ఇప్పుడే నువ్వు అప్లోడ్ చేసేసి, ఇవాళ అప్లోడ్ చేసేయి, ఆయన పాస్టర్ పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు అప్లోడ్ చేయన్నాడు.
మీరు చెప్పే మాటల్లోనే చెప్పలేదనేది అర్థమైపోతుంది. అంటే కావాలని చెప్తున్నారు మీరు అది.
సరేనండి, ఇప్పుడు నేనేం చేస్తానంటే, జనాలు మోసం చేస్తావరా దయ్యాలు పట్టిందని.
రే నీకంటే రౌడీని, నీకంటే ఎక్కువను, నువ్వు నన్ను ఏం చేయలేవు కానీ, నువ్వు నన్ను ఏం చేయలేవు కానీ నువ్వేం చేసుకుంటావు చేసుకో.
నువ్వు ఏం పీక్కుంటావు? నువ్వు దమ్ముంటే నేను యూట్యూబ్ లో వీడియో అప్లోడ్, నేను యూట్యూబ్ లో వీడియో పెడతా.
ఎక్కడ ఏం పిక్కుంటావో పిక్కో, ఏం చేసుకుంటావో చేసుకో, ఎక్కడ ఏం చేసుకుంటావో చేసుకోపో, సరేనా?
సరే, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్, ఓకే, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే.